మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు మన పట్ల దేవుని వాగ్దానం నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనం. కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తు నుండి కనానుకు వెళుతున్న సమయంలో దేవుడు వారి జీవితంలో అనేక అద్భుతాలు చేసినప్పటికీను వారు దేవునిని మాటి మాటికి విసిగించారు. ఆ సమయంలో దేవుడు మోషేతో చెప్పారు, మోషే నేను మీతో రాను, ఒక దూతను పంపిస్తాను, వెళ్ళండి అని అన్నారు. మోషేతో దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు, నీ మీద నాకు కటాక్షము కలిగినది. కటాక్షము అనగా దయ, అనుగ్రహము, కరుణ, కనికరము అని కూడా చెప్పవచ్చు. మనం ఆరాధన చేసే దేవుడు కరుణా కటాక్షములు కలిగిన దేవుడు. ఆయన దయగలిగినటువంటి దేవుడు, మన ఎడల దయ చూపించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోకములో ప్రతి వ్యక్తి దేవుని యొక్క కటాక్షమును మనం పొందుకోవాలి. ఎందుకు అని నేను అడిగితే, దేవుని కటాక్షము మనకు విజయమును కలుగజేస్తుంది. కీర్తనాకారుడు 44వ కీర్తన 3వ వచనములో ఇశ్రాయేలీల ప్రజలను గురించి చెప్తూ ఆయన అంటున్నారు, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహువు వారికి జయమియ్యలేదు, నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తము, నీ బాహువే, నీ ముఖ కాంతియే వారికి విజయమును కలుగజేసెను. ఇశ్రాయేలీలకి విజయము కలగడానికి ప్రధానమైన కారణం దేవుని కటాక్షం.
ఈరోజు నిజమే, నీ జీవితంలో కూడా, నీ బిడ్డల జీవితాల్లో కూడా వారు విజయాన్ని పొందుకోవాలి, వారు జయ జీవితాన్ని జీవించాలి. వారు చేసే పనులలో, వారి విద్యలో, వారి వ్యాపారంలో, వారి ఉద్యోగములో, వారి కుటుంబ వ్యవస్థలో విజయాన్ని పొందుకోవాలని ఆశిస్తున్నాం, మంచిదే. అలా వారు విజయాన్ని పొందుకోవాలి అని అంటే దేవుడు వారిని కటాక్షించాలి. మన దేవుడు కటాక్షించే దేవుడు. అయితే దేవుని కటాక్షము ఒక వ్యక్తి మీదకి రావాలి అని నేను అడిగితే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. యోబు గ్రంథం 33వ అధ్యాయం 26వ వచనములో, వాడు దేవుని బతిమాలు కొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును. దేవుని బ్రతిమాలు కొన్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుడు మనలను కటాక్షిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో బర్తిమయి అను గ్రుడ్డివాడు యేసయ్య వెళుతున్నటువంటి సమయంలో ఆయన కేకలు వేశాడు, బ్రతిమాలుకున్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కటాక్షించని కేకలు వేశాడు. అతని యొక్క కేకలు, అతని ప్రార్థన, యేసయ్య నిలబడ్డాడు, అతన్ని కటాక్షించాడు, స్వస్థపరిచాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు మనలను కటాక్షించున్నట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ఆయన బతిమాలుకుందాం, ఆయనకి మొర్ర పెడదాం, ఆయన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి వాగ్దానమును మన వినికిడులో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కండ్లు మూసుకునండి. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో అయా నీ బిడ్డలను కటాక్షించమని ప్రార్థిస్తున్నాను, కనికరించమని ప్రార్థన చేస్తున్నాను, అవసరతలను తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే వైరస్ చేత బాధపడుతున్నారో, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే రుణ బాధలలో ఉన్నారో, ఎవరైతే సమస్యలలో ఉన్నారో, ఎవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో, కనికరించే దేవా, కరుణ చూపించే దేవా, సహాయం చేసే దేవా, నీ బిడ్డలకు సహాయం చేయండి అయ్యా. జయమును కలుగు చేయండి అయ్యా, నెమ్మది కలుగు చేయండి అయ్యా, సమస్యల నుండి విడిపించండి అయ్యా, కుటుంబాల చుట్టూ నీ కంచె, నీ భద్రతను అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని యేసునామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా, నీవే నా ప్రాణము.